వర్ధిల్లాలి ఆటో కార్మికుల పోరాటాలు. ఆటో కార్మికులకు బతుకు భద్రత కల్పించాలి ప్రభుత్వం వెంటనే. ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలి. ఆటో కార్మికులకు బతుకు భద్రత కల్పించాలి ప్రభుత్వం వెంటనే. ఆటో కార్మికులకు బతుకు భద్రత కల్పించాలి. ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలి. బతుకు భద్రత కల్పించాలి ఆటో కార్మికులకు. బతుకు భద్రత కల్పించాలి ఆటో కార్మికులకు. ఆ బతుకు భద్రత కల్పించాలి ఆటో కార్మికులకు. ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలను ఆటో కార్మికులు నిలబెట్టుకోవాలి. ఆటో కార్మికుల బతుకు భద్రత కల్పించాలి. ఆటో కార్మికుల బతుకు భద్రత కల్పించాలి. ఆటో కార్మికులకు బతుకు భద్రత కల్పించాలి. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలి. బతుకు భద్రత కల్పించాలి ఆటో కార్మికులకు. బతుకు భద్రత కల్పించాలి ఆటో కార్మికులకు. ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మిమ్మల్ని కలిసి ప్రభుత్వానికి మెమోరాండం ఇవ్వడానికి ఇచ్చా వచ్చాము. ఈ ఉచిత మహిళలకి దానికి వ్యతిరేకమేమి కాదు, కానీ మరి వీళ్ళ జీవన ఉపాధికి చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి కాబట్టి ప్రభుత్వం వాళ్ళని ఆదుకోవాలనే దాంట్లో నుంచి ఈ మిమ్మల్ని కలవడానికి వచ్చాము సార్.
కిస్తీల వల్ల ఇబ్బంది పడుతున్నాం, ఇల్లు జరగ ఇబ్బంది పడుతున్నాం సార్.
అది ప్రభుత్వం దృష్టికి మీరు పంపించండి. వాళ్ళకి మెరుగైన వాళ్ళకి హామీ పడ్డది ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చాలని చెప్పేసి మిమ్మల్ని ఆటో వర్కర్ల తరపు నుంచి మిమ్మల్ని అడగటం జరుగుతుంది.
కోరుతున్నాం. తప్పకుండా ఈ సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది.
ఒకళ్ళు ఒకళ్ళు మిత్రులారా, ఇటీవల ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం మహిళలకి ఫ్రీ బస్ సౌకర్యం కల్పించింది. దానికి ఆటో వర్కర్లు ప్రజా సంఘాలుగా ఎవరు వ్యతిరేకమేమి కాదు, కానీ దానివల్ల జరుగుతున్నటువంటి పరిణామాలు ఆటో కార్మికుల మీద ప్రత్యక్షంగా పడుతూ ఉన్నాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఆటో కార్మికులకు హామీ పడ్డారు వాళ్ళకి జీవన ఉపాధి కోసం. అటువంటి ఏమీ ఇంతవరకు నెరవేరలేదు. ఈ ఉచిత స్త్రీలకి బస్సు సౌకర్యం వల్ల ఆటో కార్మికులకి సరైన బాడుగలు లేక వాళ్ళు అరాకొరాగా జీవితం గడుపుతూ ఉన్నారు. వాళ్ళు ఏవైనా ఆటోలు కొనుక్కొని వెళ్ళి కిస్తీలు కట్టాలన్నా కూడా చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. కాబట్టి ఇది తక్షణమే ప్రభుత్వం ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆటో కార్మికులకు ఇచ్చిన హామీలు ఏ ఉండే ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చాలని, వాళ్ళకి బతుకు భద్రత కల్పించాలని చెప్పేసి ప్రజా సంఘాలుగా ఆటో వర్కర్ల తరపు నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మాది సత్తెనపల్లి నియోజకవర్గం, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా. పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, మీ ఇద్దరికి విన్నవించుకునేది ఒక విషయం. మీరు ఫ్రీ బస్సులు పెట్టిన కారణం వల్ల మా ఆటో వాళ్ళు కుటుంబాలు రోడ్డున పడ్డాయి. కనీసం ఇప్పుడు రోడ్డు మీద రెండు వందలు కూడా తోలలేని పరిస్థితి వచ్చింది. మా ఫైనాన్సుల్లో డబ్బులు కట్టి కొంత ఫైనాన్సుల్లో ఆటోలు తెచ్చుకొని తిప్పుకుంటున్నాం, జీవనాధారం సాగించుకుంటున్నాం మేము. ఇప్పుడు ఆ రెండు వందలు కూడా తోలలేకపోతున్నాం. మా పిల్లం పిల్లల్ని ఏం సాగి జరుపుకోవాలి, కిస్తీలు ఏం కట్టాలి? కిస్తీలు కట్టకపోతే ఫైనాన్స్ వాళ్ళు ఒత్తిడి చేసి బళ్ళు తీసుకెళ్తా ఉంటున్నారు. మరి మా పరిస్థితి ఏంటో మీరు కొద్దిగా గమనించి మాకు నెలకి ఎంతో కొంత ఇవ్వండి. మేము కూడా కొంచెం పిల్లల్ని చదివించుకుంటాం, కుటుంబాన్ని పోషించుకుంటాం. లేకపోతే మా కుటుంబాలు మొత్తం లక్షల కుటుంబాలు, మా కుటుంబం లక్షల కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. మీ ఇది ఇలాగే కొనసాగితే మేము కొంతమంది ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అలాంటి పరిస్థితి వచ్చింది. మీరు మంచి మనసు పెట్టి ఆలోచించి పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఆటో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మాకేదో న్యాయం చేస్తారని మిమ్మల్ని కోరుతున్నాం.